ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిలుగా పడిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల చెల్లింపులకు రాబోయే మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యాలయం విజయవాడలో ఐక్యవేదిక కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. కార్యవర్గ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించిన చైర్మన్ గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు పడిందని, ఈ చెల్లింపులకు బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు చేయలేదని, రాబోయే మంత్రివర్గ సమావేశంలో ఈ బకాయిల చెల్లింపుపై తగు నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై మూడు జులై నుండి అమలు కావాల్సిన పన్నెండవ వేతన సవరణ సంఘానికి ఇప్పటికీ ప్రభుత్వం ఎలాంటి కమిషన్ ఏర్పాటు చేయలేదని, వెంటనే హైకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో కూడిన వేతన సవరణ కమిషన్ను ఏర్పాటు చేయాలని కోరారు. సమావేశంలో పలు డిమాండ్లపై ఐక్యవేదిక తీర్మానం చేసింది. ఉద్యోగులకు బకాయిలు, సర్వీస్ సమస్యలు పరిష్కారంపై జూన్లో ఐక్యవేదిక తరపున పదివేల మందికి పైగా ఉద్యోగులతో విజయవాడలో సమావేశం ఏర్పాటు చేస్తామని, ప్రతి ఉద్యోగి సర్వీస్ రిజిస్టర్లో రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి గల బకాయిల వివరాలను నమోదు చేయాలని పేర్కొన్నారు.
సంఘ అధ్యక్షుడితో పాటు మా అనుబంధ సంఘాల ఐక్య వేదికకి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యవేదిక చైర్మన్ గా వ్యవహరిస్తా ఉన్నా. కర్ణం హరికృష్ణ గారు నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మా కో చైర్మన్ గా, మరొక కో చైర్మన్ గా ఈనాడే బాధ్యతలు స్వీకరించారు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర అధ్యక్షులు బాలాజీ గారు. మిగతా అలాగే మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మా సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చర్చించి నిర్ణయించుకున్న నిర్ణయాల్ని మాతో అనుబంధంగా ఉన్న మా సోదర సంఘాలు కష్టకాలంలో నాడు ప్రభుత్వం మా మీద దాడి చేసినప్పుడు ఆనాటి ప్రభుత్వం మాకు అండగా నిలిచినటువంటి నాయకత్వాలు, మేము ఎవరైతే ఒక టీంగా బృందంగా నాడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ సమయంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్ని ఉపాధ్యాయులతో పాటు పౌర సమాజాన్ని కూడా చైతన్యపరచడానికి మేము రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేసి సభలు సమావేశాలు నిర్వహించడంలో మాతో కలిసి ప్రయాణం చేసిన మిత్రులందరితో ఈనాడు మేము ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని చర్చ చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు స్థితిగతుల మీద మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే గత ఐదు సంవత్సరాల యొక్క వారసత్వం కావచ్చు, గత దశాబ్ద కాలంగా ఈ రాష్ట్రంలో జరిగిన అనేక రాజకీయ సామాజిక పరిణామాలు, ఉద్యోగ ఉపాధ్యాయుల్లో ఏర్పడిన నిర్లిప్తత, ఈ సంఘాల వ్యవస్థ మధ్య ఉన్నటువంటి అనైక్యత, ఉద్యోగ సంఘాల ముసుగులో రాజకీయ పార్టీల రంగులు పూసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలు అసలు పరిష్కారం చేయడానికి సావకాశం లేని స్థాయికి రీచ్ అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ మా అందరి పరిస్థితి, ఆ ఉద్యోగ సంఘాల పరిస్థితి ఎలా ఉందంటే, ఈ సంఘాల నాయకులు ఏమి మాట్లాడటం లేదు, అడగటం లేదని ఉద్యోగుల నుంచి నిరసన. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, మన కళ్ళెదురుగా జరిగిన విధ్వంసాన్ని చూసి సముద్రం అంతా లోతుగా పెద్దగా సమస్యల వలయం కనిపిస్తూ ఉంటే ఈ సముద్రాన్ని ఎలా దాటాలి, మాకున్న వే ఫార్వర్డ్ ఏంటి, ఉద్యోగ సంఘాలకి దిశానిర్దేశం ఏంటి, వే ఫార్వర్డ్ ఏంటి అనే దాని మీద ప్రధానంగా చర్చ చేసుకోవాల్సిన స్థితికి వచ్చాం. సానుకూలంగా ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఐక్యవేదిక పక్షాన ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ముఖ్యంగా మేము చేసేది ఏంటంటే, మాకు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి పేరుకుపోయిన లైబిలిటీ, మాకు హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు పేరుకుపోయిన బాకీలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నదని ప్రభుత్వమే నిర్ధారించి శాసనసభలో ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం ఇచ్చిన సందర్భంలో కావచ్చు, మొన్న బడ్జెట్ నవంబర్ నెలలో బడ్జెట్ పెట్టిన సందర్భంలో కావచ్చు స్పష్టంగా తెలియజేశారు. అయితే ఆ బడ్జెట్ ప్రతిపాదనలో, కేటాయింపు ప్రతిపాదనలో ఆ పాతిక వేల కోట్ల బాకీలను ఏ రకంగా చెల్లిస్తామనే మార్గాన్ని ఎక్కడా సూచించలేదు. అలాగే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు వేతన సవరణ పెండింగ్లో ఉండగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా ఎటువంటి కేటాయింపుని ప్రతిపాదించలేదు. మాకు రావాల్సిన డిఏ బకాయిల విషయంలో కూడా ఎటువంటి ప్రతిపాదన చూపలేదు. అయితే ఇప్పటికిప్పుడు ఐదేళ్లు ఆరేళ్లుగా పేరుకుపోయినటువంటి వేల కోట్ల బకాయిలు తక్షణం చెల్లించమనే అడిగే పరిస్థితి అంత మూర్ఖత్వంగా మేము లేము. కానీ ఉద్యోగుల యొక్క స్థితిగతుల్ని అర్థం చేసుకుని మార్కెట్లో మాకు వస్తువు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి డిఏ ఇచ్చారు, వారికి ఒక వస్తువు రేటు ఒక రకంగా, మాకు డిఏ ఇవ్వలేదు కాబట్టి తక్కువ రేటుగా మార్కెట్లో లభించదు కదా, కాబట్టి మా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏదైతే పెరిగిందో దాన్ని మ్యాచ్ అవడం అయ్యే పరిస్థితి వాళ్ళ వేతన సవరణ జరక్క, డిఏ ఇన్ఫ్లేషన్ రేట్ ప్రకారం ఇవ్వాల్సినటువంటి ధరల సూచికి అనుగుణంగా ఇవ్వాల్సిన డిఏ ఇవ్వక, ఆ బకాయిలు ఇవ్వకపోయినప్పుడు మా కుటుంబాల దైనందిక జీవితము ఎలా ఎంత ఇబ్బంది పడుతుందో ఒకసారి అర్థం చేసుకుని.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.